Hello friends, welcome to my channel Mother and Kids 2326 vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మేము ఎక్కడికి వచ్చామంటే చెన్నైలో శరవణన్ స్టోర్స్కి వచ్చామండి. ఇది చాలా పెద్దదండి, 9 ఫ్లోర్స్ ఉంటుంది. చాలా బాగుంది. క్రిస్మస్ వస్తుంది కదా అండి, ఇక్కడ క్రిస్మస్ థీమ్లో డెకరేట్ చేశారు. బాగుందండి, బాగా చేశారు. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది మొత్తం గోల్డ్ షాప్ ఇది. కానీ చాలా బాగుందండి. లోపలంతా గోల్డ్ కలర్తో లైట్స్ అండ్ డెకరేట్ కూడా అంతా గోల్డ్ కలర్ తీసుకున్నారు. చూడడానికి చాలా బాగుంది. ఎక్కువ లోపల వీడియోస్ అవి తీయకూడదండి, అందుకని ఎక్కువ తీయలేదు. ఇక్కడ పైన సీలింగ్ చూడండి, చాలా బాగుంది. స్టోన్స్, క్రిస్టల్ స్టోన్స్ లాగా ఉంది, డైమండ్స్ లాగా మొత్తం బాగా డెకరేట్ చేశారు. ఇంకా అలా పైకి వెళ్ళామండి. ఇక్కడ అంతా ఇది శారీస్, ఒక ఫ్లోర్ అంతా శారీస్కి అండి. ఇంకా శారీస్ మేము ఎక్కువ చూడలేదు, ఇంకా అక్కర్లేదు అని.
శరవణన్ స్టోర్లో తక్కువ ప్రైస్ నుంచి హైయెస్ట్ ప్రైస్ వరకు అన్ని రకాల ప్రైజెస్ వరకు కూడా ఉంటాయండి.
ఇది మొత్తం సెకండ్ ఫ్లోర్ అండి. ఇది మొత్తం కుర్తాస్, లేడీస్ వేర్ అండి, డ్రెస్సెస్, లెహంగాస్ అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత ఇంకో ఫ్లోర్ మొత్తం ఇంట్లో కావాల్సిన, కిచెన్లో కావాల్సిన స్టీల్ సామాన్లు అన్నీనండి. చిన్న ఒక్క స్పూన్ నుంచి పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి కదండి, వాటి వరకు ఇంట్లో పూజకు కావాల్సినవి సామాన్లు అన్నీ కూడా ఇంకొక ఫ్లోర్ మొత్తం ఇవేనండి. మాకు ఇంకా టైం సరిపోలేదు. 9 ఫ్లోర్స్ అయితే మేము మొత్తం ఒక 5 ఫ్లోర్స్ చూసినట్టున్నాం అంతే అండి. మళ్ళీ నెక్స్ట్ టైం రావచ్చులే, అప్పుడు మళ్ళీ ఇంకా ఫుల్గా చూడొచ్చు అని చెప్పి ఇంకెక్కువ చూడలేదు. కానీ అన్ని క్వాలిటీ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. చూసిన ప్రతిదీ కూడా బాగుంది, తీసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇక్కడ ఇది శరవణ స్టోర్ చాలా పెద్దదైనా సరే కాస్ట్ మాత్రం ప్రైస్ చాలా తక్కువ ఉంటుందండి. అంటే బయట హోల్సేల్ షాప్స్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఎక్కువ కాస్ట్ అయితే ఏమీ లేదు నేను చూసిన వాటికి. ఇవన్నీ కిడ్స్వి లంచ్ బాక్సెస్ అండి. లోపలంతా ప్యూర్ స్టీల్ ఉంది. అన్ని రకాల వెరైటీస్ కూడా ఉన్నాయండి. బాక్సెస్ చాలా బాగున్నాయి. ఈ లైన్ మొత్తం కుక్కర్స్ అండి. ఒక స్మాల్ సైజ్ కుక్కర్ నుంచి బిగ్ సైజ్ వరకు అన్ని సైజెస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, ఒక్కటి దానికన్నా ఇంకొకటి ఇంకా చాలా బాగున్నాయి. కానీ అన్నీ బాగా పెద్ద పెద్ద సైజ్ ఇవి, కానీ అన్నీ చాలా బాగున్నాయి. చూడండి ఈ లైన్ మొత్తం ఇయర్ రింగ్స్ అండి. ఇటు చివరి నుంచి ఆ చివరి వరకు కూడా మొత్తం ఇయర్ రింగ్సే. ఈ ఒక్క ప్లేస్కి వస్తే చాలండి మన లేడీస్కి శరవణ స్టోర్కి వచ్చామంటే చాలండి, ఇంకా అన్ని రకాల ఐటమ్స్ కూడా దొరికేస్తాయి. మనం ఒకదానికోసం ఒక ప్లేస్కి వెళ్ళి, అంటే డ్రెస్సెస్ కోసం ఒక ప్లేస్కి వెళ్ళాలి, fancy ear rings, makeup kits కోసం వేరు వేరు ప్లేస్కి అలా వెళ్తూ ఉంటాం కదా, వేరు వేరు షాప్స్కి అలాగా. అలా కాదండి, ఇక్కడికి ఒక్క ప్లేస్కి వచ్చామంటే చాలు అన్ని రకాలు అన్నీ దొరికేస్తాయి ఇక్కడే మనకి. ఇంకా మనకు టైం ఉన్న టైం కూడా సరిపోదు, ఇంకా చూడాలి ఇంకా తిరగాలి అని అనిపిస్తుంది. ప్రతి చిన్న ఐటెం నుంచి పెద్ద వరకు కూడా, పెద్ద ఐటెం వరకు కూడా అన్నీ ఇక్కడ మనకి దొరికేస్తాయండి. ఇవన్నీ పిల్లలకి చూసారు కదా, చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్ అండ్ క్లిప్స్ అన్నీ ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఈ స్టోర్లో దొరికేస్తాయండి.
ఇవన్నీ ఇంకా బ్యాంగిల్స్ అండి. ఈ లైన్ మొత్తం ఫుల్గా బ్యాంగిల్స్, అంటే గోల్డ్ కవర్తో చేసే బ్యాంగిల్స్ కూడా ఉంటాయి, నార్మల్ బ్యాంగిల్స్, ఇంకా అన్ని రకాలు బ్యాంగిల్స్ కూడా. ఇయర్ రింగ్స్ చూడండి చాలా బాగున్నాయి కదా. ఇవి ఏంటంటే ఫంక్షన్స్కి వాటికి పార్టీ వేర్స్కి చాలా బాగుంటాయండి. ఎక్కువ యూస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అవి చాలా పెద్ద పెద్దవి ఉంటాయి. లెహంగాస్కి వాటికి పార్టీ వేర్స్కి అయితే బాగా సెట్ అవుతాయి. నేను ఒకసారి ట్రై చేశాను ఎలా ఉంటుందా అని, నాకు ఇది నచ్చింది. కానీ చాలా పెద్దగా ఉన్నట్టు అనిపించింది, అందుకే మళ్ళీ తీసుకున్నా వద్దా అని ఆలోచిస్తున్నాను. కానీ నచ్చింది ఇదైతే ఇయర్ రింగ్స్. ఈ మూడిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఇవన్నీ సవరాలండి. చూడండి ఎలా ఉన్నాయో. సేమ్ హెయిర్ అయితే మన రియల్ హెయిర్ ఎలా ఉంటుంది అలాగే ఉంది. కానీ ఒకప్పుడు అంటే సవరం అంటే తెలిసిపోయేది, కానీ ఇప్పుడు వచ్చేవి అసలు తెలియట్లేదు. మన ఓన్ హెయిర్ ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ లైన్ మొత్తం కాస్మెటిక్స్ అండి.
ఇంకా ఇక్కడ ఇవన్నీ కాస్మెటిక్స్ అండ్ మేకప్ కిట్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా అలా అవన్నీ చూసుకొని
కొంచెం షాపింగ్ చేసుకొని
ఇంకా డిన్నర్ చేద్దామని ఇంకా ఫుడ్ కోర్ట్కి వచ్చేసాము. ఇంకా అక్కడ డిన్నర్ కూడా చేసామండి. డిన్నర్ చేసి ఇంకా ఇంటికి వెళ్ళాము. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.